ముక్కోటి ఏకాదశి – తల్లి బిడ్డ కథ.
ఆ గ్రామం పేరు ఆశ్రయపురం. ప్రతి ఏడాది ముక్కోటి ఏకాదశి వస్తే అక్కడి వీధుల్లో శబ్దం తగ్గిపోతుంది. కాని హృదయాల్లో వెలుగు పెరుగుతుంది. అక్కడ నివసించేవారు సావిత్రి, ఒక సాధారణ తల్లి. గోవిందు, ఆమె 8 ఏళ్ల బిడ్డ.
ముక్కోటి ఏకాదశి ఉదయం. ఆ రోజు ఉదయం సావిత్రి ఉపవాసానికి సిద్ధమవుతోంది. గోవిందు అడుగుతాడు, అమ్మా, ఈరోజు దేవుడు నిజంగా వస్తాడా? సావిత్రి చిరునవ్వుతో, వస్తాడు నాన్నా, కాని మనం ఊహించినట్లుగా కాదు.
ఆలయం వద్ద ప్రశ్న. ఇద్దరూ ఆలయానికి వెళ్తారు. గోవిందు చూస్తాడు. అక్కడ పూలు లేవు, దీపాలు లేవు, కాని జనాల కళ్లల్లో ఏదో ఎదురుచూపు. గోవిందు అడుగుతాడు, అమ్మా, ఇంత సాదాసీదాగా ఉంటే దేవుడు ఎలా గుర్తుపడతాం? సావిత్రి నెమ్మదిగా అంటుంది, ఈరోజు దేవుడిని కళ్లతో కాదు, మనసుతో గుర్తుపట్టాలి.
మార్గమధ్యంలో సంఘటన. ఆలయం నుంచి వస్తూ ఒక ఆకలితో ఉన్న వృద్ధుడు కనిపిస్తాడు. గోవిందు తన చేతిలో ఉన్న ప్రసాదాన్ని ఆ వృద్ధుడికిస్తాడు. ఆ వృద్ధుడి ముఖంలో చిరునవ్వు. సావిత్రి కళ్ళు తడుస్తాయి. ఆమె మనసులో, ఈ క్షణమే ముక్కోటి దర్శనం.
ముక్కోటి విశిష్టత తల్లి దృష్టిలో. సావిత్రి బిడ్డను అడుగుతుంది, నువ్వు దేవుణ్ణి చూశావా నాన్నా? గోవిందు ఆలోచించి చెబుతాడు, చూడలేదమ్మా, కాని ఆనందం కనిపించింది. సావిత్రి అంటుంది, అదే దేవుడు.
రాత్రి బిడ్డ కల. ఆ రాత్రి గోవిందు కలచూస్తాడు. ఒక ప్రకాశవంతమైన రూపం అతన్ని అడుగుతుంది, నన్ను గుర్తుపట్టావా? గోవిందు అంటాడు, మీరు ఆ తాతయ్యలా ఉన్నారు. ఆ రూపం నవ్వుతుంది, నిన్ను దయగా చేసిన చోట నేనే ఉన్నాను.
ముగింపు ఉదయం గోవిందు తల్లిని అంటాడు, అమ్మా, దేవుడు ఆలయంలో కాదనుకుంటా. సావిత్రి నవ్వుతూ, అవును నాన్నా, మన చేతుల్లో ఉంటాడు. ఆ రోజునుంచి గోవిందు ప్రతి ముక్కోటి ఏకాదశికి ఏదో ఒకరికి సహాయం చేస్తాడు. గ్రామస్తులంటారు, ఈ పిల్లవాడు దేవుణ్ణి చూశాడు. కాని నిజమేమిటంటే ఆ తల్లి బిడ్డను దేవుణ్ణి చూసేలా పెంచింది.
కథ సందేశం. ముక్కోటి ఏకాదశి పెద్దల పండుగ కాదు, పిల్లల మనసుల్లో దేవుడిని పుట్టించే రోజు.